M NEWS కు స్వాగతం. MANDAPETA పట్టణానికి అలాగే మండలానికి అతి దగ్గరగా ఉండే రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేసేందుకు విశేష కృషి చేసిన MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావును M P P Undamatla Srinivas, vice M P P Gajji Venkataramana, సర్పంచ్లు బురిగా ఆశీర్వాదం, మట్టపర్తి గోవిందరాజు, అలాగే ఎంపీటీసీలు, MRO, MPDO వివిధ విభాగాల అధికారులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ MANDAPETA నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరంలో విలీనం చేసేందుకు తొంభై శాతం ప్రక్రియ పూర్తయిందని, మిగిలిన పది శాతం కేబినెట్ ఆమోదం పొందిన వెంటనే నియోజకవర్గ ప్రజలంతా సంబరాలు చేసుకుందామన్నారు. తనను సన్మానించిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మీడియా ప్రతినిధులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు మరి ఎలలేని కృషి చేసి MANDAPETA నియోజకవర్గాన్ని మరి పరిపాలనా విభాగంలో కార్యక్రమంగా మరి రా- మరి ఆయన ఎలక్షన్ టైంలో ఇచ్చిన మాట ప్రకారం మరి ఆ రోజు నుంచి మరి ఆ మాటను తూచా తప్పకుండా మరి ఎంతో ప్రయత్నం చేసి మరి ఈ రోజున నిన్న మరి పేపర్లకి అలాగే ఈ ప్రెస్ ద్వారా కూడా తెలియవచ్చింది ఏంటంటే మరి MANDAPETA నియోజకవర్గాన్ని రాజ రాజమండ్రిలో విలీనం చేయడం కోసం మరి సబార్డినేట్ కమిటీకి మరి వేగుళ్ళ జోగేశ్వరరావు గారి ద్వారా మరి ప్రతిపాదన పంపించడం, అలాగే సీఎం గారితో డిప్యూటీ సీఎం గారితో కూడా మాట్లాడి అది ఖచ్చితంగా ప్రతిపాదించే విధంగా ఖచ్చితంగా చేయాలని చెప్పేసి కోరడం, వాళ్ళు దానికి అంగీకరించడం కూడా తెలియపరిచారని చెప్పేసి మరి సార్ ద్వారా మనకి తెలియవచ్చింది. మరి అందుచే మరి ప్రజాప్రతినిధులు అలాగే సర్పంచులు, ఎంపీటీసీలు, మరి అధికారులు అందరి తరఫున మా MANDAPETA అభివృద్ధి ప్రదాత వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి మరి అభినందన కార్యక్రమం, సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే నైంటీ పర్సెంట్ మనం సక్సెస్ అయ్యాం. క్యాబినెట్లో ఆమోదించే వరకు మనకు అది కన్ఫర్మ్ కాదు కాబట్టి ఈ ఈ చిరు సత్కారం మీరు తర్వాత చేస్తే ఇంకా ఎక్కువ ఆనందపడుతున్నాం. ఎందుకంటే మనకి నైంటీ పర్సెంట్ అయినట్టు, టెన్ పర్సెంట్ అవ్వలేదు. అంచేత ఎల్లుండు క్యాబినెట్ మీటింగ్లో అది కూడా ఎజెండాగా పెడుతున్నారని చెప్పి చెప్పారు కాబట్టి మరి ఆ రోజున మనందరికీ మంచి జరగాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈరోజు మీ అందరూ నా మీద చూపిన అభిమానానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.